ఈ మధ్య ప్రభుత్వాలు అన్నీ కూడా క్లీన్ & గ్రీన్ కార్యక్రమాలు చేస్తున్నాయి. సంతోషం. ప్రకృతికి కానీ నదులను కానీ క్లీన్ & గ్రీన్ ప్రోగ్రామ్స్ చేయటం, అందరినీ భాగస్వామ్యం చేయటం కూడా కరెక్ట్. కానీ నీవు ఒక్కడివే సమాజంలో నీతో పాటు అతి నిరుపేదలు, బలహీన వర్గాలు, అత్యంత దయనీయమైనటువంటి స్థితిలో ఉండేటటువంటి ప్రజలు, తిండికి బట్టకి గూడికి లేని ప్రజలు కొన్ని కోట్ల మంది, లక్షల మంది ఉన్నారు. నువ్వు నీ ఇంటి పరిసరాలు శుభ్రంగా ఉంటే సరిపోదు. నీ ఈ సమాజంలో భాగమైనటువంటి ప్రతి ఒక్క మనిషి, నీ పరిసరాల్లో ఉండే మనిషి యొక్క బాగోగులు కూడా చూడటం ప్రతి బాధ్యత, ప్రతి వ్యక్తి యొక్క సమాజ బాధ్యతగా గ్రహించాలి. ఈ రకంగా క్లీన్ అండ్ గ్రీన్లో మీరు ఏ రకంగా చేస్తారో మాకు తెలుసు, ప్రజలకు తెలుసు. కానీ మీరు మీ పక్కవాడు కూడా సంతోషంగా ఉండి, నువ్వు సమాజంలో భాగమే, పరిసరాలు సమాజంలో భాగమే, అండ్ పేదవాళ్ళు కూడా సమాజంలో భాగమే అని గుర్తించి వారి సంక్షేమానికి నీ వంతు సహకారం చేసినప్పుడు అది కూడా వాళ్ళ యొక్క ఆర్థిక స్థితిగతుల్ని పెంపొందించేటందుకు ఉపయోగపడేటటువంటి సామాజిక బాధ్యతని కలిగి ఉండవని లక్షల కోట్లు, వేల కోట్లు, వందల కోట్లు సంపాదించుకున్నటువంటి ఈ పరిపాలకుల్ని అన్ని పార్టీల లీడర్స్కి, అదే రకంగా అన్ని కంపెనీల యాజమాన్యాలకి చెప్తున్నాను. కేవలం నువ్వు ఒక్కడివే మంచిగా ఉంటే, నీ పక్క పరిసరాలు మంచిగా ఉంటే, క్లీన్ అండ్ గ్రీన్గా ఉంటే సరిపోదు. నీ ఎమ్మటి సమాజంలో వివిధ కులాల వాళ్ళు ఉన్నారు, వివిధ మతాల వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కూడా సుఖ సంతోషాలకి కావాల్సినటువంటి పౌర బాధ్యతని నిర్వర్తించవలసిందిగా సవినయంగా కోరుకుంటున్నాను.